హాయ్ అండి, అందరికీ శుభ సాయంత్రం అండి. ఇవాళ సాయంత్రం వంట అయితే చూసేయండి. వేడి వేడి అన్నంలో కానీ రొటీలో కానీ తింటే ఉంటుంది కదా ఈ పల్లీల చట్నీ, సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. ఇక అన్నంలో కూడా కాంబినేషన్గా సూపర్ ఉంటుంది. ఇలా అయితే ట్రై చేసి చూడండి. ఇంకా అమ్మ అయితే పంపించింది అనమాట పల్లీలు. ఇంకా పల్లీలు పచ్చిమిర్చి టమాటా వేసి అయితే చేసిన అనమాట. సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మామూలు ఉండదన్నమాట. ఇక చూసేద్దాం, వచ్చేసేయండి. ఇంకా లేట్ లేకుండా ఎలా తయారు చేసుకునేది ఏంది అయితే పచ్చిమిర్చి, టమాటా, కొంచెం జీలకర్ర, కొంచెం అంటే కొంచెం చింతపండు వేసి ఇంకా నూనె వేసి ఈ మగ్గ పెట్టాలన్నమాట. తర్వాత మా అమ్మ పంపించింది అనమాట. అసలు ఎంత బాగున్నాయండి, తెల్లగా ఉన్నాయన్నమాట పల్లీలు అయితే సూపర్గా ఉన్నాయి. ఇక అవి కూడా వేయించాను అనమాట. వాటిని చూడంగానే చట్నీ చేసుకోవాలనిపించింది అబ్బా నాకైతే, అందుకోసం చట్నీ చేస్తున్నా. ఇంక ఎల్లిపాయలు వేసేసిన. ఇంక ఇవి అయితే మిక్సీ పడుతున్నా అనమాట. ఇంకా కచ్చా పచ్చికి పట్టు పడుతున్నా, ఎందుకంటే పంట కింద తగులుతూ బాగుంటుంది కాబట్టి ఇంక ఇలా అయితే కచ్చా పచ్చిగా అయితే పడుతున్నా అనమాట. ఇక పచ్చిమిర్చి ఇవన్నీ అయితే కొంచెం చల్లనాక వే వేడి తగ్గినాక మిక్సీలో వేసి పడితే ఉంటుంది కదా, సూపర్ సూపర్ అనమాట. ఇక ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ వేయండి అబ్బా. ఇలా ట్రై చేసి చూడండి, అస్సలు అంటే అస్సలు ఇంక మన నోటికి.